అయితే మానవుని జీవితంలో ఎక్కువ భాగం దుఃఖాలే ఉన్నాయి. హ్యాపీనెస్ is momentary అంటాడు బుద్ధుడు. తాత్కాలికమే ఆనందము, దుఃఖమే మనకు అందుబాటులో ఉంటుంది, మా దగ్గర ఎప్పుడూ ఉంటుంది. ఈ దుఃఖానికి కారణమేమి? ఎందుకు మానవులు ఇన్ని బాధలతో సతమతమవుతున్నారు అని అంటే వేదాంతం అంటుంది, మానవుడు సత్యమును మిథ్యగా, మిథ్యాన్ని సత్యముగా భావించడం వల్ల ఈ దుఃఖం వస్తూ ఉంది. సత్యాన్ని సత్యంగా, మిథ్యను మిథ్యగా చూచిన నాడు, తెలుసుకున్న నాడు దుఃఖానికి అవకాశమే లేదంటుంది వేదాంతం. రజ్జు సర్ప భ్రాంతి అని వేదాంతం అంటుంది. అక్కడ ఉండేది పగ్గమే, అయితే భ్రాంతి వల్ల దాన్ని పాము అని అనుకుంటున్నావు నీవు. ఈ కారణాల వల్ల దుఃఖం వస్తుంది.